ఇంటి ముందు చేపల చెరువు. తుని పిచ్చుక చిచ్చుకాకి ఇల్లులు పక్కపక్కనే ఉంటాయి. వాళ్ళిద్దరూ ఎప్పుడూ చాలా స్నేహంగా ఉంటారు. వర్షాకాలం కారణంగా వాళ్ళకి ఏ పని ఉండదు. దానితో వాళ్ళకి ఏం చెయ్యాలో అర్థమవ్వదు. ఇల్లు కడవడం ఎలా అని అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఎక్కడైనా పనికి వెళ్ళాలంటే వర్షాకాలం అవ్వడంతో వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. ఒకరోజు ఉదయాన్నే బుజ్జి పిచ్చుక లేచేసరికి తుని పిచ్చుక ఇంట్లోనే ఉంటుంది. అమ్మా, ఈరోజు పనికి వెళ్ళలేదా? లేదు పుచ్చి, పనులు లేవు. వర్షాకాలం కదా, ఇలానే ఉంటుంది. అయ్యో అవునా? సరే మరి అమ్మా, ఇప్పుడు ఎలా? ఇంకా ఇంట్లోనే ఉండాలా? అవును పుచ్చి, కానీ పనులు లేకపోతే డబ్బులుండవు కదా, అదే ఆలోచిస్తున్నాను. అయ్యో అవునా అమ్మా, కానీ ఏం చేస్తాం, కొన్ని ఖర్చులు తగ్గించుకుందాంలే, నేనేమీ అడుగును, సరేనా? అయ్యో అలా ఏం లేదులే పుచ్చి, నేనేదో ఒకటి చేస్తానులే. అలా ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. బుజ్జి పిచ్చుక అర్థం చేసుకునే మనస్తత్వాన్ని చూసి తుని పిచ్చుకకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. దానితో మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే కాసేపటికి వర్షం పడుతూ ఉంటే అది చూస్తూ చుచ్చుకాకి బయట కూర్చుని ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక కూడా బయటికి వెళ్తుంది.
ఏంటి తుని, ఈ వర్షాల వల్ల మన పని కూడా మనకి లేకుండా పోయింది.
అవును చిచ్చు, అయినా ఏ పని చేయడానికి లేదు. అసలే వర్షాలు, ఎక్కడ ఏ పని లేదు.
కానీ ఇలానే ఉంటే మన రోజులు గడిచిపోతాయా? పిల్లలను చూసుకోవాలి కదా తుని.
అవును చిచ్చు, నాకు కూడా అదే బెంగగా ఉంది. కానీ ఏం చేస్తాం?
మనం ఏమైనా వ్యాపారం చేసుకోవాలన్నా కానీ వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు ఏం చేయగలం?
ఏదైనా చిన్న పని దొరికినా చాలు, అసలు ఏ పనులు దొరుకుతాయి? అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ చాలా దిగులు పడుతూ ఉంటారు. ఏదో ఒక పని చెయ్యాలని, అసలు ఏ పని దొరుకుతాయా అని ఆలోచించుకుంటూ ఉంటారు.
ఇప్పటికంటే పనులు దొరకడం కష్టంతోనే, అయినా వర్షాలు తగ్గాక మళ్ళీ ఏదో ఒక పని ఉంటుంది.
అవును నిజమే చిచ్చు, ఏంటో మనలాంటి వాళ్ళకి బాధలు.
చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా తుని.
అవును చిచ్చు, అసలు ఇల్లులు ఎలా గడుస్తాయో పాపం.
ఇప్పుడు మనల్ని మనం కూడా అనుకోవాలి తుని.
అవును, అది కూడా నిజమేలే చిచ్చు. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి చోటు చిలుక వస్తూ ఉంటుంది. తనని ఇద్దరూ అలా చూస్తూ ఉంటారు. వాళ్ళకేమీ అర్థమవ్వదు.
ఏంటి చోటు గారు గొడుగేసుకొని వర్షంలో ఇలా వచ్చేస్తున్నారు, మన దగ్గరికే అంటావా?
ఇక్కడ మన ఇల్లులు తప్ప ఏమున్నాయి చిచ్చు?
అవునులే, అది కూడా నిజమే. ఏంటండి చోటుగారు ఇలా వచ్చారు?
ఏముంది చిచ్చు, కొంచెం పనుండి మీతో మాట్లాడదామని వచ్చాను. అవునా అండి, ఏంటండి అది? అదే తుని, నేను చేపల వ్యాపారం చేస్తాను కదా.
అవునండి, మానేద్దామనుకుంటున్నారా ఏంటి?
చిచ్చుకాకి అలా అనేసరికి చోటు చిలుక ఆశ్చర్యపోతుంది. తుని పిచ్చుక చిచ్చుకాకి ఏమీ అర్థమవ్వక వింతగా చూస్తూ ఉంటారు. అలా ఏం లేదులే చిచ్చు. ఆ అది అలానే అంటుందిలేండి, మీరు చెప్పండి. మీరు నాకు చేపలు పట్టిస్తారా? మీకు నేను డబ్బులు ఇచ్చేస్తాను. ఓహో అదా అండి, చేపలు పట్టడానికి మీ దగ్గర ఉండేవారు కదా. ఇప్పుడు లేరు తుని, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు కూడా పనులేమీ లేనట్టున్నాయి కదా. చోటు చిలుక చేపల గురించి చెబుతూ ఉంటే చిచ్చుకాకి తుని పిచ్చుక ఇద్దరు చేపలు పట్టాలా వద్దా అని బాగా ఆలోచించుకుంటూ ఉంటారు. మీకు కూడా డబ్బులు అవసరం ఉంటుంది కదా, చేపలు పడతారా లేదా?
ఆ పడతామండి, ఇద్దరం ఉన్నాం కదా.
అవును, ఈ వర్షంలో ఏ పని దొరకట్లేదు. ఇల్లు కడవడం ఎలా అని అనుకుంటూ ఉంటే ఇంతలో బాగానే పని చెప్పారు. నేనలా అనుకుని మీ దగ్గరకు వచ్చాను. పైగా ఇద్దరిది కష్టపడే మనస్తత్వం.
మాకు చేపలు పట్టడం అంటే సరదానే, పైగా మాకొక దారి చూపించారు.
మీకైతే డబ్బులు బాగానే ఇస్తాను, దాని గురించి ఏమీ భయపడకండి. భలేటోరే, ఏం పర్లేదులేండి. సరే అయితే ఇంక నేను వెళ్తాను. అలా చెప్పి చోటు చిలుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిచ్చుకాకి తుని పిచ్చుక ఇద్దరూ చిన్న పనైనా దొరికిందని చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇద్దరూ అలా కూర్చొని చూస్తూ ఉండగా అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచనొస్తుంది. అవును చిచ్చు, చేపలు పడితే డబ్బులిస్తానని చోటుగారు అంటున్నారు కదా.
ఆ అవును అంటున్నారు కదా తుని.
అవే చేపలు మనమే పెంచితే బాగుంటుంది కదా, డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి.
ఏంటది, ఎలా అవుతుంది తుని?
ఇప్పుడు మన ఇంటి ముందు ఇంత స్థలం ఉంది కదా, శుభ్రంగా ఇక్కడే మనం గుంత చేసి దానిలో చేప పిల్లలు వేస్తే సరిపోతుంది. అవి పెద్దవయ్యాక వాటిని మనం చోటుగారికి అమ్మేద్దాం. తుని పిచ్చుక తన ఆలోచన చెప్పేసరికి చిచ్చుకాకి కూడా చాలా బాగా అనిపిస్తుంది. దానితో ఇద్దరూ కూడా చేపల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆ ఈ ఆలోచన చాలా బాగుంది తుని. నా ఇంటి ముందు నేను గుంత తవ్వుతాను, మీ ఇంటి ముందు నువ్వు గుంత తవ్వు. మంచిగా చేప పిల్లలు వేసి అవి పెరిగి పెద్దయ్యాక అమ్ముకొని డబ్బులు సంపాదించుకుందాం.
అవును, అప్పుడు మనకి పెద్దగా కష్టముండదు, బాగా డబ్బులు కూడా వస్తాయి.
ఆ సరే అయితే రేపటి నుండి చేపలు పట్టడానికి వెళ్దాం.
సరే, వర్షం తగ్గాక గుంత తవ్వి మనం చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు చిన్న చేపలు పట్టి గుంతలో వేసేద్దాం.
అలా అనుకుంటూ ఇద్దరూ చాలా ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రోజు కాసేపటికి వర్షం తగ్గుతుంది. అప్పుడే చిచ్చుకాకి తుని పిచ్చుక ఇద్దరు ఇంటి ముందు గుంతలు తీయాలని అనుకుంటారు.
తుని, వర్షం తగ్గింది కదా, గుంతలు తీసేద్దామా?
ఆ సరే చిచ్చు, పెద్దగా కాకుండా చిన్నగా తీయి.
ఆ సరే తుని, ఈ రోజు ఈ పని పూర్తి చెయ్యాలి. మంచిగా చేపలు వేసి వాటిని పెంచాలి.
అవును, అప్పుడే ఏ ఎండాకాలం వర్షాకాలమైనా కాని ఇబ్బందే పడక్కర్లేదు. అలా అనుకుంటూ ఇద్దరూ వెళ్ళి వాళ్ళ వాళ్ళ బయట ఎవరింటి ముందు వాళ్ళు గుంత తీస్తూ ఉంటారు. కాసేపటికి సాయంత్రం అవుతుంది. అప్పుడే పని పూర్తవుతుంది. ఇద్దరూ చాలా ఆనందపడతారు.
అమ్మయ్య, మొత్తానికి ఒక పని అయ్యింది.
అవును చిచ్చు, రేపు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు చేపలు తీసుకొనొస్తే చాలు.
నిజమే, వర్షం కూడా మన పని అయ్యే వరకు బాగానే ఆగింది.
ఇప్పుడు వర్షం వచ్చినా పర్లేదు, గుంతలో నీళ్లుంటాయి అంతే. ఆ రోజు రాత్రికి బాగా వర్షం వచ్చేస్తుంది. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజుకి అంతా మామూలుగా వర్షం లేకుండా ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక చిచ్చుకాకి ఇద్దరూ కలిసి చేపలు పట్టడానికని వెళ్తారు.
అబ్బా, చేపలు పడుతుంటే ప్రశాంతంగా ఉంది కదా తుని.
అవును చిచ్చు, ముందు ఏదో ఒక పని ఉంది, ఆనందంగా ఉంది.
నిజమే, ఈ రోజు మనం చేపలు వేయబోతున్నాం.
అవును, చిన్న చేపలను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి వేద్దాం, సరిపోతుంది.
ఈ రోజు చోటుగారు డబ్బులిస్తారు, వాటితో మన ఇంట్లోకి కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు.
అవును చిచ్చు, నాకు కూడా అదే ఆనందంగా ఉంది. అలా అనుకుంటూ ఇద్దరు చేపలు పడతారు. అలానే కొన్ని చిన్న చిన్న చేపలను కూడా పట్టుకుని జాగ్రత్త చేస్తారు. వాళ్ళు పట్టిన పెద్ద చేపలను చోటు చిలుకకి అమ్మేసి డబ్బులు తీసుకుంటారు. దాంతో ఇద్దరు చాలా ఆనందపడతారు. వాళ్ళ దగ్గరున్న చిన్న చేపలను ఇంటికి తీసుకునెళ్ళి వాళ్ళు చేపల కోసం తీసిన గుంతలో వేస్తారు. అమ్మయ్య, ఒక పని అయింది చిచ్చు, ఇంక వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును తుని, ఎందుకు చూసుకోము,
మన కష్టాలు తీరుతాయి, ఈ చేపలు పెద్దవైతే.
ఆ ఇప్పటికైతే పని కూడా ఉంది.
అలా రోజు వాళ్ళు చేపలు పట్టి చాలా కష్టపడుతూ వాళ్ళ చేపల గుంతలను కూడా బాగా చూసుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అలా కొన్ని రోజులకు వాళ్ళు వేసిన చేపల పిల్లలు పెద్దగా అవుతాయి. అవి చూసి ఇద్దరూ చాలా ఆనందపడతారు. ఒకరోజు ఆ చేపల్ని పట్టేయాలని మాట్లాడుకుంటూ ఉంటారు.
తుని, ఇప్పుడు మనం చేపలు పట్టడానికి ఎక్కడికి వెళ్ళి కష్టపడక్కర్లేదు.
అవును చిచ్చు, మనం పెంచిన చేపలే పెద్దవైపోయాయి.
చోటుగారికి ఈ చేపలు అమ్మేద్దాం.
సరే చిచ్చు, అయితే చేపల్ని పట్టడం మొదలు పెడదాం. అలా ఇద్దరు ఆ గుంతలో ఉన్న చేపల్ని పడుతూ ఉంటారు. అప్పుడే బుజ్జి పిచ్చుక వచ్చి చూస్తుంది. ఇద్దరు ఆ గుంతలో చేపల్ని పడుతూ ఉంటే ఆశ్చర్యపోతుంది. అమ్మా, ఏంటి ఇద్దరు ఈ గుంటలో ఏం చేస్తున్నారు? చేపలు పడుతున్నాం బుజ్జి. ఏంటి, అప్పుడే పెద్దవైపోయాయా అమ్మా? అవును బుజ్జి, అయిపోయాయి. ఈరోజు వీటిని పట్టి అమ్ముతాం.
రోజు ఈ చేపల్ని కొన్ని కొన్ని పట్టి అమ్మితే చాలు.
నిజమే, అన్నీ ఒకేసారి పట్టినా కష్టమే. మొత్తానికి మీ ఆలోచన పనిచేసింది.
మీ అమ్మ ఆలోచనే బుజ్జి ఇది.
ఎవరిదైనా కానీ ఇద్దరు మాత్రం చాలా కష్టపడ్డారు. అలా బుజ్జి పిచ్చుక వాళ్లతో మాట్లాడుతూ ఉంటే ఇద్దరు చేపల్ని పడుతూ ఉంటారు. అలా ఆ చేపలన్నీ చోటు చిలుకకి అమ్మేస్తారు. తాను చాలా ఆనందపడుతుంది. అలా వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా చేపల్ని పట్టుకుంటూ చాలా ప్రశాంతంగా ఉంటూ వాళ్ళ ఇంటిని చూసుకుంటూ ఉంటారు. పక్షుల ఊరిలో చిచ్చుకాకి ఒక మంచి కిరాణా షాప్ ఉంటుంది. అందులో అన్ని రకాల సరుకులు అమ్ముతూ షాప్ని చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. దానితో ఊరిలో పక్షులందరూ కూడా చిచ్చుకాకి దగ్గరే కావలసినవన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు. అలాగే చిచ్చుకాకి దగ్గర అందరూ అరువులు కూడా బాగా పెడుతూ ఉంటారు. కాని చిచ్చుకాకి ఏమీ అనకుండా అందరికీ అరువుల్ని ఇస్తూనే ఉంటుంది. కాని అరువులు అందరూ ఎక్కువగా పెట్టేయడంతో డబ్బులు ఎవరూ సరిగ్గా ఇవ్వక చిచ్చుకాకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. రోజులానే ఉదయాన్నే షాప్కి వెళ్ళిపోతుంది. అప్పుడే అరువుల పుస్తకం చూసుకుంటూ ఉంటుంది చిచ్చుకాకి.
అమ్మో, చాలా మంది చాలా డబ్బులు ఇవ్వాలి కానీ ఎవరూ ఇవ్వట్లేదేంటి? నేను మాత్రం అందరికీ అరువులు ఇస్తూనే ఉన్నాను. ఇంకా ఈ రోజు నుండి అరువులు ఇవ్వకూడదు. షాపుకు పెట్టుబడి పెట్టడానికి ఇబ్బంది కూడా అయిపోతుంది. ఇలా అయితే తర్వాత తర్వాత చాలా ఇబ్బంది పడవలసి వస్తుందే.
అలా అనుకుంటూ ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకి పలక కనిపిస్తుంది. అప్పుడే తనకి పలక కనిపిస్తుంది. వెంటనే తనకొక ఆలోచనొస్తుంది.
ఆ, ఈ పలక మీద అరువులు అడగరాదు అని రాసి పెడతాను. అప్పుడు ఎవరు అరువులు అడగరు. నాకు డబ్బులు ఇవ్వవలసిన వాళ్ళని అందరినీ కూడా డబ్బులు అడిగి తీసుకోవాలి.
చిచ్చుకాకి వెంటనే పలకపైన అరువులు అడగరాదు అని రాసి అందరికీ కనిపించేలా ఎదురుగా పెడుతుంది. ఇంక వ్యాపారం మొదలు పెడుతుంది. అప్పుడే అక్కడికి చోటు చిలుక వస్తుంది. చిచ్చుకాకితో మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటి చిచ్చు, ఈరోజు వ్యాపారం ఎలా ఉందేంటి? షాపు తీసింది ఇప్పుడే చోటు గారు, అప్పుడే ఏం వ్యాపారం?
ఓహో అవునా, ఈరోజు ఆలస్యమైందా ఏంటి? అయితే ముందు నేనేనన్నమాట.
అవును చోటు గారు, ఏం కావాలో చెప్పండి, తొందరగా కట్టిచ్చేస్తాను.
చోటు చిలుక తనకి కావాల్సిన సరుకులన్నీ కూడా కట్టించేసుకుంటుంది. అప్పుడే ఇంతలో తుని పిచ్చుక కూడా సరుకులు కని వస్తుంది.
ఏంటి తుని, నువ్వు కూడా సరుకులకు వచ్చావా? అవును చోటు, ఇంట్లో సరుకులు అయిపోయాయి, అందుకే వచ్చాను. అవునా, పోనీలే, కట్టించేసుకో, ఏం కావాలో. సరే, కాని ఈ బోర్డేంటి? తుని పిచ్చుక అప్పుడే ఆ పలక మీదున్నది చదువుతుంది. ఇంతలో చోటు చిలుక కూడా చూస్తుంది. దానితో ఆశ్చర్యపోతుంది. ఏంటి చిచ్చు ఇది, అరువివ్వవా?
అవును చోటు గారు, చెప్పడం మర్చిపోయాను. ఈ రోజు నుండి నేను అరువులు ఇవ్వను.
ఏం చిచ్చు, ఎందుకలా, ఏమైంది?
ఏం చెప్పను తుని గారు, అందరూ అరువు తీసుకుని వెళ్ళిపోతున్నారు కానీ ఎవరూ డబ్బులు ఇవ్వట్లేదు. మీరైతే పెద్దగా అరువు పెట్టరు కానీ అందరూ చాలా బాకీ ఉన్నారు.
అయినా చిచ్చు, సరుకులు కట్టక ముందు ఈ మాట చెప్పాలి కదా, ఇప్పుడు చెబుతున్నావా? నేను డబ్బులు తీసుకుని రాలేదు మరి.
ఆ ఆ పలక మీద రాసి పెట్టిన నేనే మర్చిపోయాను, ఇంకా మీకేం చెబుతానండి.
సర్లే, కాసేపుండి డబ్బులు తీసుకొనొచ్చి ఇస్తానుండు చిచ్చు. అలా చెప్పి చోటు చిలుక సరుకులు తీసుకుంటుంది. ఇంతలో తుని పిచ్చుక కూడా సరుకులు కట్టించుకుంటూ ఉంటే చోటు చిలుక కూడా అక్కడే ఉంటుంది. ముగ్గురు అరువుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. చిచ్చు, నీకు ఇవ్వవలసిన డబ్బులు సాయంత్రం తీసుకొనొచ్చి ఇచ్చేస్తాను. ఆ అవునవును, నేను కూడా ఇస్తాను.
తుని గారు, మీరు తొందరగానే ఇచ్చేస్తారండి, కానీ మిగిలిన వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు.
ఏం చిచ్చు, నువ్వు కావాలని నన్నే అంటున్నావు కదా, అయినా ముందు ఈ పలక మీద పెద్దగా రాసి పెట్టు.
ఆ సరేలేండి చోటు గారు, డబ్బులు ఇచ్చేయండి. మళ్ళీ నాకు షాప్లో సరుకులకు పెట్టుబడి పెట్టాలి కదా. నేను మిమ్మల్ని ఏదో ఒకటి అంటానని కావాలని ఇవ్వరు.
ఆ తెలిసిందే కదా, సరేలే చిచ్చు, ఇచ్చేస్తాను. అదెంత? అలా తుని పిచ్చుక చోటు చిలుక ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ రోజు సాయంత్రానికి ఇద్దరు కూడా మంచిగా డబ్బులిచ్చేస్తారు. చిచ్చుకాకి షాప్కి వచ్చిన వాళ్ళెవ్వరికీ కూడా అరువివ్వడం మానేస్తుంది. అందరి దగ్గర బాకీను వసూలు చేయడం మొదలు పెడుతుంది. అలా కొన్ని రోజులకి బాగా వర్షాలు కురుస్తూ ఉంటాయి. అలాగే గాలి కూడా బాగా ఎక్కువగా వీసేస్తూ ఉంటుంది. దానితో ఊర్లో ఏ షాపు తీసుండదు. అయినా కాని అవేమీ పట్టించుకోకుండా చిచ్చుకాకి మెల్లగా షాప్ని ఓపెన్ చేస్తుంది.
అమ్మో, ఈ గాలేంటి బాబోయ్, ఇంత ఎక్కువగా వీస్తుంది. వర్షమే అనుకుంటే దానికన్నా ఎక్కువగా ఈ గాలి ఉంది. మొత్తానికి అరువులు తీసుకున్న వాళ్ళందరూ చాలా మంది డబ్బులు బాగానే ఇచ్చేశారు, కానీ ఇంకా ఇవ్వవలసిన వాళ్ళున్నారుగా, అందరూ ఇచ్చేస్తే చాలు.
అలా అనుకుంటూ ఉంటే అప్పుడే ఆ వర్షపు నుండి వచ్చే గాలి వల్ల ఒక్కసారిగా చిచ్చుకాకి షాప్లో ఉన్న చిప్స్ ప్యాకెట్ అలాగే డబ్బులు ఎగిరిపోతూ ఉంటాయి. అది చూసి తనకి ఏమీ అర్థమవ్వదు. ఆ ఎగిరిపోయే డబ్బులు వెనకాలే చిచ్చుకాకి కూడా పరిగెడుతూ ఉంటుంది.
అయ్యో, నా చిప్స్ ప్యాకెట్లో డబ్బులు ఎగిరిపోతున్నాయే, వీటిని తొందరగా పట్టుకోవాలి. ఊర్లో ఎవరూ షాప్ తీయలేదని తెలిసి కూడా నేను షాప్ తీశాను, అందుకే ఇలా జరుగుతుంది. అనవసరంగా షాప్ ఓపెన్ చేశానే.
అలా జరుగుతూ ఉంటే ఆ చిప్స్ ప్యాకెట్స్ అవి తీసుకొనొచ్చి షాప్లో పడేసి వెంటనే షాప్ కట్టేసి ఇంటికెళ్ళిపోతుంది. అప్పుడే చిచ్చుకాకి షాప్కి కుహుబాతు వస్తుంది.
చూసేసరికి షాప్ మూసేసి ఉండడంతో తాను నేరుగా చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఏంటి చిచ్చు, ఈరోజు షాప్ తీయనే లేదు?
లేదండి, తీశాను, కానీ గాలి వల్ల అన్నీ ఎగిరిపోతున్నాయని కట్టేశాను.
అవునా చిచ్చు, నాకు సరుకులు కావాలి మరి. మీ ఇంట్లో ఏమైనా ఉంటే నాకు కట్టివ్వవా?
కానీ చాలా తక్కువ ఉన్నాయండి. ఎప్పటికే ఏం కావాలో చెప్పండి, నేను షాప్ తీస్తే అప్పుడు మీకు కావాల్సినవన్నీ కూడా వచ్చి తీసుకుందరు.
మా సరేలే చిచ్చు, ఇంట్లో అసలు ఏమీ లేవు. కుహుబాతుకి ఆ రోజు వంటకు కావలసిన సరుకుల్ని చిచ్చుకాకి దగ్గర ఉన్న వాటిని కూడా తీసుకుని వెళ్ళిపోతుంది. అలాగే అందరూ తాను షాపు తీయలేదని అందరూ అక్కడ చూసి సరుకులు కొనుక్కోడానికని ఇంటికొచ్చేస్తూ ఉంటారు. చిచ్చుకాకి దగ్గర కూడా సరుకులు చాలా తక్కువగా ఉండడంతో తనకేం చెయ్యాలో అర్థమవ్వదు. చిచ్చుకాకి తన మనసులో,
అయ్యో, అసలే వర్షాలు, అందరికీ సరుకులు అవసరం అనుకుంటాను, కానీ నా దగ్గర కూడా ఎన్నో సరుకులు లేవు. షాప్లో ఉన్న సామాన్లన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకోలేను. అలా అని తెచ్చుకోకపోతే నా ఇల్లు గడవదు. ఊర్లో అందరూ కూడా సరుకులు దొరకక చాలా బాధపడుతున్నారు. ఎలా అయినా షాప్లో ఉన్న సామాన్లన్నీ తెచ్చేయాలి, తెచ్చి ఇక్కడ పెట్టేయాలి
అని అనుకుంటుంది. చిచ్చుకాకి ఏం చెయ్యాలా అని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థమవ్వదు. అప్పుడే ఒక్కసారిగా తనకొక మంచి ఆలోచనొస్తుంది.
ఆ అవును, ఎక్కడైనా వర్షమే కదా. ఈ వర్షంలో సరుకులన్నీ ఇంటికి ఎలా తీసుకొని రాగలను? ఆయన ఎక్కడ అమ్మడం చాలా కష్టం కదా. అదే ఒకవేళ భూమి కింద తవ్వి అక్కడ ఒక షాపు పెడితే వర్షం కురవదుగా, గాలి కూడా రాదు కదా. కొంచెం వర్షం తగ్గగానే ఏం చెయ్యాలి అని ఆలోచిస్తాను.
అలా అనుకుంటూ తన ఆలోచనకి చాలా ఆనందపడుతుంది. తాననుకున్నట్టుగానే కాసేపటికి వర్షం తగ్గుతుంది. భూమి కింద షాప్ పెట్టాలని చిచ్చుకాకి తన ఇంటి పక్కనే ఉన్న భూమి దగ్గరికి గుణపం పార అవి తీసుకుని వెళ్తుంది.
ఇంటి పక్కన ఎంత భూముంది, కానీ ఎవరూ ఇక్కడ ఏ పని చెయ్యరు కదా. మంచిగా ఇక్కడే భూమిలోకి తవ్వి షాప్ పెడతాను.
చిచ్చుకాకి అక్కడే తవ్వడం మొదలు పెడుతుంది. మెల్లగా భూమిలోకి చాలా కష్టపడి తవ్వుతుంది. అంత కిందకి నీళ్లు రావు అన్నంత వరకు కూడా తవ్వి హమ్మయ్య అనుకుంటుంది. అప్పుడే అక్కడ చిన్నగా కర్రలతో షాప్లా చేస్తుంది.
అమ్మయ్య, ఒక పని పూర్తయిపోయింది. ఇప్పుడు షాప్లో సామాన్లన్నీ తీసుకొని రావాలి. అదే కష్టమైన పని. ఆ పని కూడా అయిపోతే ఇంకా నా వ్యాపారం బాగుంటుంది.
అలా చిచ్చుకాకి మెల్లగా తన షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న సామాన్లన్నీ తీసుకుని వస్తూ ఉంటుంది. ఇంతలో వర్షం మొదలవుతుంది. అయినా కాని ఆగకుండా చాలా కష్టపడి అన్నీ మోసుకొనొస్తుంది. భూమిలో ఉన్న షాప్లో అంతా కూడా బాగా సర్దుకుంటుంది.
అమ్మయ్య, ఒక పని అయిపోయింది. అంతా బాగానే ఉంది, కానీ ఇప్పుడిక్కడ నేను షాప్ పెట్టానని అందరికీ ఎలా తెలుస్తుంది? అందరూ ఇంటికే వచ్చేస్తారు కానీ ఇక్కడికి రారు కదా. అయినా షాప్లో పలక పెట్టినట్టు ఇంటి దగ్గర బోర్డు పెట్టేస్తాను, అప్పుడు ఇక్కడికే వచ్చేస్తారు.
చిచ్చుకాకి వెంటనే ఒక బోర్డు మీద భూమి లోపల ఉన్న షాపుకి రావాలి అని తన షాప్ ఎక్కడుంది అనేది సరిగ్గా రాసి ఇంటి దగ్గర పెడుతుంది. ఇంకా చిచ్చుకాకి భూమిలో ఉన్న షాప్ దగ్గరే ఉంటుంది. అప్పుడే మహీగ్రద్ద వస్తుంది.
ఆ అమ్మో చిచ్చు, భూమిలోనే షాప్ పెట్టేశావా?
అవును మహి, బయట వర్షాలు కదా, చాలా ఇబ్బంది అయిపోతుంది. పైగా అందరూ సరుకుల కోసం ఇంటికొస్తున్నారు, కానీ సరుకులు అమ్మడం కష్టం అయిపోతుందని.
ఆహా, ఓహో, చాలా మంచి పని చేశావు చిచ్చు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది, బయటలా అస్సలు లేదు. పైగా మట్టి వల్ల చాలా చల్లగా ఉంది.
అవునవును, పోనీలే. ఏం సరుకులు కావాలి?
చాలా కావాలి, ఆగు లిస్ట్ ఇస్తాను. మహిగ్రద్ద లిస్ట్ ఇస్తుంది. చిచ్చుకాకి వాటినన్నిటినీ కూడా కట్టేసి తనకి ఇస్తుంది. మహిగ్రద్ద చాలా ఆనందంగా ఇంటికెళ్ళిపోతుంది. అప్పుడు కుహుబాతు చిచ్చుకాకి ఇంటికి వస్తుంది. అక్కడ బోర్డు చూసి ఆశ్చర్యపోతుంది. ఏమిటి, భూమిలో షాపా? చిచ్చు ఏంటో కొత్త పనులన్నీ చేస్తుంది. ఇదేదో వింతగా ఉంది, వెళ్ళి సరుకులు తెచ్చుకుంటాను. అలా కుహుబాతు మెల్లగా భూమిలో ఉన్న షాప్కి వెళ్తుంది. అక్కడంతా చూసి తను ఆశ్చర్యపోతుంది. అలాగే తనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అమ్మయ్య, మొత్తానికి వర్షం గాలి తట్టుకునేలా షాప్ పెట్టావే చిచ్చు.
అవునండి, చాలా కష్టపడి పెట్టాను.
పోనీలే, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండి సరుకులు కొని తీసుకుని వెళ్ళొచ్చు.
ఏం సరుకులు కావాలండి?
కుహుబాతు చెప్పిన సరుకులన్నీ చిచ్చుకాకి కడుతుంది. అలా అందరికీ భూమిలో ఉన్న చిచ్చుకాకి షాప్ తెలుస్తుంది. దానితో అందరూ వచ్చి సరుకులు తీసుకుని వెళ్తూ చాలా సంతోషపడతారు. చిచ్చుకాకి కూడా బాగా వ్యాపారం బాగా అవుతుంది.